కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జేబీ గార్డెన్స్ నందు ఏర్పాటు చేసిన కర్నూలు జిల్లా స్థాయి కరస్పాండెంట్ల సదస్సులో అధ్యక్షత వహించిన జి గోపాల్ రెడ్డి, ముఖ్య అతిథులు ఆదోని శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎంపీ కామ్రేడ్ పి మధు, అప్సుమా రాష్ట్ర అధ్యక్షులు వి రామచంద్రారెడ్డి, అప్సుమా ఫౌండర్ వి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నాడు బీఈడి విద్యను అభ్యసించి ఉపాధ్యాయ వృత్తి కోసం అన్వేషించి ఎన్ని ప్రభుత్వాలు మారినా మాకు ఉద్యోగాలు లభించక జీవనోపాధి కొరకు ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాక 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ జీవనం కొనసాగిస్తున్నాం. నేటి పరిస్థితిలో లాభార్జన ధ్యేయంగా కొంతమంది బడా వ్యాపారస్తులు రాష్ట్రమంతటా మరియు ఇతర రాష్ట్రాల్లో సైతం కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రారంభించి విద్యా వ్యవస్థను కలుషితంగా మార్చేశారు. కేవలం హంగు ఆర్భాటాలతో విద్యార్థులను వారి తల్లిదండ్రులను మభ్యపెట్టి కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు వేరు, కేవలం చదువు పైన దృష్టి పెట్టి ఇలాంటి ఆర్భాటాలు చేయక విద్యాభివృద్ధి దేశాభివృద్ధి లక్ష్యంతో పనిచేస్తూ ఫీజులు చెల్లించినా చెల్లించకపోయినా చెబుతున్నారు. నిరుద్యోగులైన మేము ఆర్థిక స్తోమత లేక అద్దె భవనాలతో పాఠశాల నిర్వహిస్తున్నామని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక నుంచి అయినా బడ్జెట్ స్కూల్ కరెస్పాండెంట్లకు బ్రతికేందుకు అవకాశం కల్పించాలని మొరపెట్టుకున్న ప్రైవేట్ స్కూళ్ల యజమానులు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య, మల్లికార్జున్ రెడ్డి, గిరిరాజులు, మహానందయ్య, మహాదేవ మొదలగు కరెస్పాండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ రోజుల్లో కొత్త కొత్తగా ఆఫీసర్లు గంటకు జీవో రిలీజ్ చేస్తున్నారు. అసలు confusion, which GO we have to follow అనేది we are not.
ఎంతో సహకరిస్తారు మీరంతా నాకు మీ కష్టాలను చూస్తా ఉన్నాం. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్ కన్నా, ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఫీజు వసూలు చేస్తారో మనకంతా తెలుసు. చిన్న చిన్న స్కూల్స్ కూడా మీరంతా కూడా ఇచ్చినా ఇక్కడ కూడా మీ విద్యార్థుల్ని వాళ్ళకి అందిస్తూ ముందుకు పోయే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఏది కూడా ఆశించే పరిస్థితిలో లేదు. ఇచ్చినంత తీసుకున్నారు కానీ వాళ్ళకి అన్ని విధాలుగా బుద్ధివంతం చేసే బాధ్యత మీరు తీసుకోవడం జరుగుతా ఉంది. విధానం ఇచ్చి ఏదన్నా మీ కష్టాల్లో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాము. ఏమున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కండిషన్ అయితే కష్టమవుతుంది. ఏదన్నా జగన్మోహన్ రెడ్డికి సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్పు రావాలి. ఆ మార్పు వస్తే తప్ప మంచి పేరు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే పరిస్థితి మీరు చేయరు. ఎందుకంటే చాలా విషయాలు కూడా ఆలోచిస్తూ ఉంటాం మేము. ఎందుకంటే ఇసుక విషయంలో కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. ఏదన్నా అక్కడ ఉన్నటువంటి అధికారులు మంచి సలహాలు, ఎందుకంటే మనకున్న మన ముఖ్యమంత్రి గారికి ఏదైనా మంచి పేరు తెచ్చడానికి ప్రయత్నం చేసి సహకరిస్తే తప్పకుండా ఇంకా మంచి పనులు చేసేందుకు అవకాశం ఉంటుంది. తెలిసి తెలియని పరిస్థితుల్లో కూడా ఇంకా అనుభవంగా రావాల్సి వచ్చినా కూడా అనుభవం ఉన్న వ్యక్తిగా ముందుకు పోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అదే పని వచ్చి ఇన్స్పెక్షన్స్ ఇన్స్పెక్షన్స్, అదేమంటే 32 రకాలు, 22 రకాలు, ఈ రకరకాలైనటువంటి వాటిని అమలు జరుపుతున్నారా లేదని చెప్పి ఇన్స్పెక్షన్స్ ఎందుకు వచ్చిందయ్యా? అది ఎవరిని ఉద్ధరించడానికి అని చెప్పి అడిగాను. అది కూడా సంస్కరిస్తామని చెప్పారు. గుంటూరు మీటింగ్లో ఇట్లాంటి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో చెప్పా, ఈ కార్యదర్శిని ఆ కమిషనర్ ఇద్దరిని తొలగించండి, ఈ శని వదులుతుందని చెప్పి. నేను ఇప్పుడు మీకు మనవి చేస్తున్నా, ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇది తీవ్రమైనటువంటి పరిణామాలకి దారి తీస్తుంది. మీరు వెంటనే వీళ్ళని పిలిచి సంప్రదించి ఈ కార్యదర్శి, కమిషనరు వీళ్ళ యొక్క మాటలు కాకుండా ఈ thank you.
ఈరోజు ప్రైవేట్ పాఠశాలల సమస్యల పరిష్కారానికి ఆదోని యూనిట్ ఆధ్వర్యంలో ఆదోనిలో ఈ అపుస్మా తరపున సభ ఏర్పాటు చేయడం జరిగినది. మరి ముఖ్యంగా ఈ కరోనా సమయంలో ప్రైవేట్ పాఠశాలలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అన్ని ఇన్ని కావు. అధికారులతో రోజు సమస్యలు వస్తున్నాయి. ఆ అన్ని సమస్యలను కూడా ఎలా పరిష్కరించుకోవాలి, ముఖ్యమంత్రికి ఎలా విన్నవించాలి అనే దాని మీద ఈరోజు సుదీర్ఘారో అటువంటి వాళ్ళకు ఆటోమేటిక్గా ప్రీ ప్రైమరీ తరగతులు ఇవ్వాలనేది మరొక డిమాండ్గా మేము పేర్కొంటున్నాం. మరొక డిమాండ్ ఏమిటంటే ఆట స్థలాల లీజులు అన్నీ కూడా అటు మున్సిపాలిటీలో కానీ ఇటు అర్బన్ ఏరియా కానీ రూరల్ ఏరియాలో కానీ ఊరు కేవలం ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ప్రభుత్వ పాఠశాలకు మరియు ప్రైవేట్ పాఠశాలకు కూడా అందజేస్తున్నందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించాల్సిన అవసరము ముఖ్యంగా అధికారుల మీద ఉంది. ఏమిటంటే అర్హులైనటువంటి వాళ్ళను కూడా అనర్హుల జాబితాలో చేరుస్తున్నారు. వాళ్ళంతా పేరెంట్స్ అంతా కూడా మా మీదకి మేము ఎందుకు అర్హులు కాము అనేటటువంటిది ప్రతి పాఠశాలకు కూడా వచ్చి ఒత్తిడి తెస్తున్నారు. కాబట్టి ఈ అర్హుల జాబితాను మరొకసారి పరిశీలించి ఈ అమ్మఒడిని ఇంకొక 2-3 రోజులు ఎక్స్ట్రా గడువు ఇచ్చి ఆ వెబ్సైట్లో మేమే హెచ్ఎంలే మార్పులు చేర్పులు చేసుకునే విధంగా సవరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి.